పాపనాడిస్తున్న కావ్యను చూసిన అపర్ణ, ఇందిరాదేవి ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఈ పాప కోసం కావ్య ఎన్ని కష్టాలు పడింది, తీరా ఇప్పుడేమో ఈ పాప తన పాప కాదని వాదిస్తోంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇంతలో రాజ్ వచ్చి తాను బాధపడుతూ ఉంటాడు. ఒరే రాజ్, కావ్య ఎందుకలా చేస్తోందో ఒక్కసారి ఆలోచించరా అనంటుంది అపర్ణ. నా బిడ్డని లోకానికి చూపించడం కళావతి కల. ఆ ఆనందాన్ని అనుభవించకుండా అసలు ఆ బిడ్డే తంది కాదని అంటోందంటే నేను ఆలోచించకుండా ఉంటానా? నాకు కూడా కళావతి మాటల్లో నిజం ఉందని అనిపిస్తోందమ్మా. కాని బిడ్డను మార్చేశారని హాస్పిటల్తో గొడవ చేయడానికి కానీ బిడ్డను మార్చేశారని హాస్పిటల్లో గొడవ పడ్డానికి మన దగ్గర సాక్ష్యం ఉండాలి కదా. అదేమీ లేకుండా మనం ఏం చేయలేం. అది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది అనంటాడు రాజ్. అప్పు నిద్రపోకుండా నువ్వెందుకు కష్టపడుతున్నావే, వెళ్ళి పడుకో అనంటుంది ఇందిరాదేవి. అక్క పడుతున్న బాధను చూడలేకపోతున్నానమ్మమ్మ. అక్క మాటలు డాక్టర్లు నమ్మాలన్నా మనకు సాక్ష్యం ఉండాలన్నా పాపకు డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే సరిపోతుంది కదా. డిఎన్ఏ టెస్ట్ రిపోర్టు లేకుండా హాస్పిటల్ మీద కేసు కూడా వేయలేం అని అప్పు అనగానే అందరూ సరేనంటారు. అయితే ఈ టెస్ట్ చేయించడానికి కావ్యను రాజ్ మాత్రమే ఒప్పించగలడు అని అనగానే, అవును మనం ఎవరు చెప్పినా కావ్య ఒప్పుకోదు అని అంటారు అందరూ. తర్వాత రాజ్ కావ్య దగ్గరికెళ్లి పాప గురించి మాట్లాడుతూ డిఎన్ఏ టెస్ట్ గురించి చెప్తాడు. నువ్వంటున్న మాటలు నీ మనసులో నుంచి ఊరికే రాలేదనిపిస్తోంది అని రాజ్ అనగానే, మీ భార్య మాటల మీద నమ్మకం ఉండి మాట్లాడుతున్నారా లేక ఇంట్లో వాళ్ళ బాధ భరించలేక నన్ను ఒప్పించడానికి వచ్చారా అని ప్రశ్నిస్తుంది కావ్య. ప్రతి మాటని ఎందుకు వేరే కోణంలో ఆలోచిస్తున్నావు కళావతి అని అంటాడు రాజ్. మనకు తెలియకుండా పెద్ద నష్టం జరిగింది. నా బాధ మీకు అనుమానంగా కనిపిస్తోంది, కాని నాది అనుమానం కాదు, అక్షర సత్యం అనంటుంది కావ్య. దీని వెనుకున్న నిజం నిగ్గు తేల్చడానికి, తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకోవడానికి ఈ ప్రయత్నం చేయాలనుకుంటున్నాను కళావతి అనంటాడు రాజ్. అయితే ఈ బిడ్డ మన బిడ్డ కాదని నిరూపించడానికి ఏం కావాలన్నా చేస్తాను అంటూ కావ్య డిఎన్ఏ టెస్ట్ కి ఒప్పుకుంటుంది. అక్కడే ఉండి అదంతా గమనిస్తున్న రేఖ వెంటనే వెళ్లి రుద్రాణికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పేస్తుంది. వెంటనే రుద్రాణి మినిస్టర్ దగ్గరికి వెళుతుంది. ఏంటి రుద్రాణి మళ్లీ వచ్చావు, ఏం బ్యాడ్ న్యూస్ పట్టుకొచ్చావు అనంటాడు మినిస్టర్. బ్యాడ్ న్యూసే మీకు నాకు ఇద్దరికి. ఆ కావ్య డిఎన్ఏ టెస్ట్ కి ఒప్పుకుందట సార్ అనంటుంది రుద్రాణి. బిడ్డల్ని మార్చాం కానీ ఆ ఫ్యామిలీని మాత్రం నమ్మించలేకపోతున్నాం అనంటాడు మినిస్టర్. ఇంకా నయ్యం, ఆ కావ్యలాగా ఈ బిడ్డ నా పాప కాదని మీ ఆవిడ గనక గుర్తుపట్టుంటే కథ వేరేలా ఉండేది అనంటుంది రుద్రాణి. ఇప్పుడొచ్చిన ప్రాబ్లం చాలు, మళ్లీ కొత్త టెన్షన్ వద్దు అని చిరాకు పడతాడు మినిస్టర్. డిఎన్ఏ టెస్ట్ కారణంగా కావ్యకు తన దగ్గరున్న బిడ్డ తన కన్న కూతురు కాదని తెలిసిపోతుంది. మీ హాస్పిటల్లోనే ఏదో తప్పు జరిగిందని కూడా తెలుస్తుంది. నిజం తెలిస్తే మీ భార్య తట్టుకోగలదా? తనకు పుట్టిన పాప త్వరలోనే చనిపోతుందని తెలిస్తే మీ భార్య తలకిందులైపోదా అని అడుగుతుంది రుద్రాణి. నేనిదంతా చేసింది నా భార్య కోసమే, తన కోసం ఏమైనా చేస్తాను అనంటాడు మినిస్టర్ ధర్మేంద్ర. మీ భార్య మీకు దక్కాలన్నా, ఆ కుటుంబం మీద ఉన్న నా పగ తీరాలన్నా మీరు వాళ్ళని ఆపాలి, డిఎన్ఏ టెస్ట్ జరగకుండా చూడాలి అంటూ రుద్రాణి చెప్పి వెళ్ళిపోతుంది. మినిస్టర్ ఆలోచనలో పడిపోతాడు.
మరోవైపు దుగ్గిరాల ఇంటికి వెళ్లిన డాక్టర్ కావ్య దగ్గర బ్లడ్ శాంపుల్ తీసుకొని వెళ్ళిపోతాడు. ఈ టెస్ట్ తర్వాతైనా నన్ను మీరు నమ్ముతారా అని అంటుంది కావ్య రాజ్తో. అపర్ణ, సుభాష్ కూడా డిఎన్ఏ టెస్టులో ఈ పాప మన పాపేనని పాజిటివ్ రిపోర్ట్ రావాలని కోరుకుంటారు. అంతలోనే ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.